ఏం చేయాలంటే ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మొదటి విషయాన్ని మనం గమనిస్తే, అపోస్తులు ప్రార్థన చేసిన కారణం చేత సంఘంలోకి భయం వచ్చింది. ప్రజలు భయపడిపోతున్నారు. దేవుని వాక్యం అంటే భయపడుతున్నారు. దేవుని యొక్క మందిరం అంటే భయం ఉన్నది. దేవుని యొక్క సంఘం అంటే భయం ఉన్నది. దేవుని యొక్క సేవా పరిచర్య అంటే భయం ఉన్నది. అది రావాలంటే అక్కడ ప్రార్థించాలా. ఆ భయం వచ్చిన తర్వాత ఆశీర్వాదం వస్తుంది. భయపడినటువంటి వారికి ఆశీర్వాదాలు రావు. ఆశీర్వాదం మనకు రావాలి అన్నప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క భయం కలిగి ఉండాలా. అయ్యో, ఈరోజు శనివారమే సాయంకాలము మరి 7:30 గంటలకు మనం ప్రార్థనకు పోవాలి. ఉదయం నుంచి అది వారి మనసులో కలుగుతూ రావాలా. ఉదయం నుంచి మనసులో కలుగుతూ రావాలా. అది భయం అంటారు. దేవుని సన్నిధికి మనం ఎలాగ రావాలంటే భయముతో రావడం నేర్చుకోవాలి. దేవుని సన్నిధికి రావడం కాదు, కానీ భయంతో వచ్చినప్పుడు దేవుని ఆశీర్వాదం తీసుకొని పోతావు నువ్వు. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రార్థనలో ప్రభువ సంఘములో ఉన్నటువంటి వారు అందరూ కూడా దేవుడు అంటే భయపడే వారికి ఉండాలా, దేవుని యొక్క సన్నిధి అంటే భయపడే వారికి ఉండాలా, దేవుని యొక్క మరి సంఘం అంటే భయపడే వారికి ఉండాలా అని మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. రెండో విషయాన్ని మనం గమనించినట్లయితే ప్రభు కార్యాలు చేయడం మొదలుపెట్టాడు వారి మధ్యలో. అద్భుతమైన కార్యాలు జరుగుతున్నాయి ఇప్పుడు. అయ్యో, ఇది నాకు జరగదనుకున్నానే, ఎట్లా జరిగిందప్పా? నా బిడ్డలకు మార్కులు రావా అనుకున్నానే, ఎట్లా వచ్చింది? సీటు రాదనుకున్నానే, ఎలాగో సీటు వచ్చింది? నేను ఫలాంది జరగదనుకున్నానే, ఎట్లా జరిగింది ఇది? అది అద్భుతము. అంటే ఏంటి? నువ్వు అనుకున్నది జరిగితే కాదు, దేవుడు తన అద్భుతమైన కార్యం చేస్తాడు. కారణం ఏంటంటే అక్కడ జరుగుతున్నటువంటి ప్రార్థన, ప్రార్థన యొక్క ఫలితము భయము, భయం యొక్క ఫలితము ఆశీర్వాదము, ఆశీర్వాదమే ఆయన సూచక్రియలు మహత్కార్యాలు చేస్తున్నాడు. ఇప్పుడు అర్థమైందా? ప్రార్థనలో గొప్ప రహస్యము. మనమే అనుకుంటాం ప్రార్థనే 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 అనుకుంటాం. ప్రారంభ దినాల్లో ప్రతిరోజు మాకు ప్రార్థన ఉంటుంది. ఉదయకాలము 10:30 కల్లా ఖచ్చితంగా మన ఇంట్లో ప్రార్థన ఉండాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో ప్రతిరోజు ప్రార్థనే. సాయంకాలం బైబిల్ స్టడీ అయినా ఉదయం ప్రార్థన జరుగుతూనే ఉంటుంది. సాయంకాలం ప్రార్థన మీటింగ్ అయినా ఉదయకాలం ప్రార్థన జరుగుతుంటుంది. వస్తూనే ఉంటారు, ప్రార్థన చేసుకుంటూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. అది కంటిన్యూగా జరుగుతూ వచ్చేసింది. అందుకని ఆ దినాల్లో ఎన్ని అద్భుతాలు చేశారో చెప్పడానికి వీల్లేదు. ప్రతిదీ అద్భుతమైన సంఘంలో జరిగింది. పిల్లలు పుట్టనని అలాంటి వారికి పిల్లలు పుట్టారు, తప్పిపోయిన వాళ్ళు తిరిగి వస్తూ వచ్చారు, వ్యాధిగ్రస్తులు బాగుపడుతూ వచ్చారు, దయ్యాలు వెళ్ళిపోతూ వచ్చినాయి. ప్రారంభ దినాల్లో మనకు తెలియనటువంటి యొక్క అనేకమైనటువంటి స్థలాలు వల్ల మనం గొప్ప ఆరాధన జరిగిస్తూ వచ్చాము. దేవుడు అనేకమైన స్థలాల్లో మన సువార్త ప్రకటించడానికి ప్రభు సహాయపడుతూ వచ్చాడు. ప్రార్థనలో ఉన్న శక్తి అది.
ప్రార్థించే విషయంలో మనం అశ్రద్ధ కలిగి ఉండకుండా ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు తన కార్యాన్ని చేస్తూ వస్తాడు. మూడవ దానికి వెళ్తాం, చూద్దాము. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం. అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలో మూడో విషయాన్ని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇది గొప్ప విషయం. ఇప్పుడు మూడో విషయానికి వస్తే మనము విశ్వసించిన వారందరూ ఏమైనారంటే చెప్పండి, ఏముంది అక్కడ? ఏకముగా రెండు రకాలుగా కూడారా? ఏకముగా కూడేరా? ప్రార్థన ఫలితం ఎంత గొప్పదో ఒకసారి అర్థం చేసుకున్నాడు. ప్రార్థన ఐక్యత తీసుకొస్తుంది. ప్రార్థన, కుటుంబ ప్రార్థన కుటుంబ ఐక్యత తీసుకొని వస్తుంది. సంఘ ప్రార్థన సంఘం యొక్క ఐక్యతను తీసుకొని వస్తుంది. సమాజం కొరకై ప్రార్థించినప్పుడు సమాజం ఐక్యత వస్తూ ఉంటున్నది. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, ప్రార్థన అనేది నిర్లక్ష్యం చేసుకోకాకండి. అది గొప్ప ఆయుధము. ప్రతి క్రైస్తవునికి, ప్రతి విశ్వాసికి, ప్రతి దైవ సేవకునికి ప్రార్థన అనేది గొప్ప శక్తి. అది ప్రార్థన ద్వారా సాధించలేనిది ఏమీ లేదు. ప్రార్థన ద్వారా ప్రతిదీ సాధించి తీరుతాము. అందుకనే ఆ ప్రార్థన ఫలితము వారిలో ఐక్యత వచ్చింది. ఈనాడు చూడండి, సంఘాల్లో, సంఘంలో ఎందుకు భయం లేదు? మనం చదువుకున్నాం కదా అపోస్తుల కార్యం 42లో ఏముంది? ప్రార్థన చేయటం వాళ్ళు ఎడతెగక ప్రార్థన చేసేటప్పుడు సంఘములో అందరూ ఏకంగా వచ్చి ప్రార్థన చేసినప్పుడు, అందరి మీద దేవుని యొక్క ఆత్మ ఉన్నప్పుడు తగాదాలు రావు, కొట్లాటలు రావు, భేదాభిప్రాయాలు రావు, వాళ్ళు వీళ్ళనే విషయాలు రావు, తర్వాత అనేకమైనటువంటి సంఘ సమస్యలు రావు. అందరూ కూడా ఐక్యతగా అక్కడ ఉన్నారు. అందరి మీద పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తూ వస్తాడు. ఈ రహస్యం ఎంతమందికి తెలుసు? ఈ రహస్యం ఎంతమందికి తెలుసు? వీళ్ళకాడ కూర్చుంటారు, ఆడ వాళ్ళ మీద దురాత్మలు పనిచేస్తూ ఉంటారు. దేవుని యొక్క ఇంట్లో కూర్చున్న వాళ్ళ మీదకి దేవుని ఆత్మ పనిచేస్తూ ఉంటుంది. ఇళ్ళకాడ కూర్చున్న వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? నా భార్య పోయింది ఇంకా రాలేదే మందిరానికి, నా భర్త పోయినాడు ఇంకా మందిరానికి రాలేదే, ఆత్మ పనిచేస్తూ ఉంటుంది. అదే ఇక్కడికి వస్తే అందరూ కూడా బా ఇంకా కొంచెంసేపు దేవుని సన్నిధిలో ఉందాం, కొంచెంసేపు ప్రార్థన చేసుకుందాం, ఎంత నెమ్మదిగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది అనే విషయం మనకు వస్తూ ఉంటుంది. అందుకనే విశ్వసించిన వారందరూ ఐక్యత కలిగి ఉండాలి అంటే మనం చేయవలసిన పని ఏంటంటే ప్రార్థన యందు ఎడతెగక ప్రార్థించాలా. వ్యక్తిగతంగా ఎడతెగక మనం ప్రార్థించాలా, మన కుటుంబాల కొరక ఎడతెగక మనం ప్రార్థించాలా. సంఘంలో మనం ఎడతెగక ప్రార్థించినప్పుడు అది బలమైనటువంటి కార్యం అయ్యేదిగా ఉంటున్నది.
చూసారా? తర్వాత మూడవది మనం ఇక్కడ గమనిస్తే వారి అక్కర కొలది పంచిపెట్టిరి. మరొక విషయం అక్కడ జరుగుతున్నది, జాగ్రత్తగా ఆలకించండి. వారి అక్కర కొలది పంచిపెడుతున్నారంటే అర్థం ఏంటి? వాళ్ళలో ఉన్న త్యాగ స్వభావం. ఒకరికొకరు సహాయపడదాము. అయ్యో ఆ సహోదరి కష్టంలో ఉన్నది, ఈ సహోదరి బాధలో ఉన్నారే, వీడికి మనం ఎలాగ సహాయపడదాము అనే స్వభావం నీకు రావాలి అన్నప్పుడు అక్కడ ప్రార్థన, పైన ప్రార్థన ఫలితమే ఈ గొప్ప ఆశీర్వాదాలు ప్రియులారా. వారికి అక్కర కొలది పంచిపెట్టారు. పంచిపెట్టడం అంటే ఏంటి? మన దగ్గర ఉన్న తీసుకుని వాళ్ళకి పంచిపెట్టడం. 10 రూపాయలు మన దగ్గర ఉంటే 2 రూపాయలు నువ్వు తీసుకో, 8 రూపాయలు నా దగ్గర ఉంటాయి. ఆ ఉదార స్వభావం మనకు రావాలి అన్నప్పుడు ముందు ప్రార్థన ఉండాలి. నామకార్థంగా వచ్చాడు కూర్చోవటము, రెండు మాటలు చెప్పుకోవడం కాదు. ప్రార్థన భారాన్ని నేర్చుకోండి, ప్రార్థన బాధ్యత నేర్చుకోండి, ప్రార్థన శక్తిని నేర్చుకుందాం. అంత మాత్రమే కాకుండా ప్రార్థన ద్వారా జరిగే కార్యాలను కళ్ళతో మనం చూద్దాం. అందుకని ఇక్కడ ఉన్న మాటను మరియు మాట జ్ఞాపకం చేసుకుందాం చూడండి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే 47 వచ్చిన మాట ఏముందంటే, ఆనందము నిష్కపటమైన హృదయముతో ఆహారం పుచ్చుకొనుచుండిరి అనే మాట కనబడుతుంది. ఏం కనబడుతుంది చెప్పండి? వారి మధ్యలో ఏముంది? ఏడుపు లేదు. మందిరానికి వస్తారు, ఏడుస్తూనే ఉంటారు. ఇంత వయసులో నేను ఏడవడంలా, వస్తున్నాయి పోతున్నాయి, లెక్క చేయటంలా నేను. ఎన్నో ఎన్నో యొక్క శోధనలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి, పడుతున్నాయి. ఆ టైంలో కొంచెం దుఃఖం కలుగుతుంది ఒక్క క్షణం. అయితే ప్రభు ఉన్నాడు, అంతే, విడిచిపెట్టేసినాడు. ఆనందము ఎల్లవేళలా ఆనందం అనుకుంటుంది. దీని వెనక శక్తి ఏంటంటే ప్రార్థనా శక్తి. ప్రార్థనా శక్తి. పడుకోనే ఉంటాను, అలాగనే ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. రాత్రి 2 గంటలకు మెలకు వస్తుంది, ప్రార్థన చేసుకుంటూనే ఉంటాను. 3 గంటలకు మెలకు వచ్చేది, ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. ఎవరికి తెలియదు, ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు. అలాగనే నేను మౌనంగా ప్రభుతో గడుపుకుంటూ ఉంటాను. పడుకుంటాను, ఆఫ్రికాలో ఏం జరుగుతుంది ప్రభువా, ఆసియాలో ఏం జరుగుతుంది ప్రభువా, చైనాలో ఏం జరుగుతుంది ప్రభువా, రష్యాలో ఏం జరుగుతుంది ప్రభువా, అనేక దేశాల కొరకై ప్రభు భారం ఇచ్చే కొద్ది అందరి కొరకై విజ్ఞాపన చేస్తూ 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 నిద్రపోతూ ఉంటారు. మళ్ళీ ఉదయాన్నే లేచిన వెంటనే 3 గంటలు తప్పనిసరిగా లేపుతాడు దేవుడు నన్ను. కరెక్ట్ 3 గంటలకు లేచి తీరుతాను ఎట్టి పరిస్థితుల్లో కూడా. ప్రభువా వేకువ నిన్ను స్తుతించాలన్నావు, అప్పుడు స్తుతి మొదలు పెడతా. ఇప్పుడు ప్రార్థన చేయను. అప్పుడు నేను నువ్వు గొప్ప దేవుడు అయ్యా, ప్రేమ గల దేవుడు అయ్యా, కనికరం గల దేవుడు అయ్యా, మమ్మల్ని కాపాడేవయ్యా, మమ్మల్ని భద్రపరిచేవయ్యా, స్వస్థపరిచే శక్తి నీ దగ్గర ఉన్నదయ్యా, ప్రేమ చూపించే శక్తి నీ దగ్గర ఉన్నదయ్యా, సమస్తం నీ మీద ఆధారపడుతున్నారు ప్రభా. ప్రభును స్తుతించాలా ఏకోజాము లేచినటువంటి వాళ్ళు. అప్పుడు లేచి ప్రార్థన మొదలు పెడతారు. మళ్ళా లేవడం లేవడం ప్రభా నాకు అది, నాకు అది, నాకు అది, నాకు ఇది.
ప్రభును స్తుతించాలా, తదుపరి మనం ఏం చేయాలంటే ప్రార్థించాలి. అందుకని ప్రియులారా, ప్రార్థన అనేది గొప్ప సముద్రం లాంటి యొక్క శక్తిది. బైబిల్ అంతటిలో కూడా దేవుని యొక్క బిడ్డలు జయించారంటే ఒకే ఒక్క ఆయుధం, అది ప్రార్థన అనే ఆయుధం. అందుకని యేసు ప్రభు అంతటి ఆయన కూడా ఆ ఒలివ కొండ మీదకి వెళ్ళి మోకాళ్ళుని అంతగా ఎందుకు ప్రార్థన చేసేవాడంటే ఆ శక్తిని పొందుకోవడం కొరకే. ఆయన దేవుడై ఉన్నాడని కాదు, ఆయన మానవుడు, ఆయనకు శరీరం ఉన్నది, ఆయనకు ఆకలి ఉన్నది, ఆయన కోపం ఉన్నది, ఆయనకి మరి అన్ని రకాలైనటువంటి శరీర కోరికలు ఉన్నాయి. వాడన్నిటినీ జయించుకోవాలని ఆ యొక్క ఒలివ కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకునేవాడు. నేను డిగ్రీ చదివే దినాల్లో, మీరు నమ్మరు, పిచ్చోడు అనుకోండి, నన్ను ఏమైనా అనుకోండి పర్వాలేదు, డిగ్రీ చదివే దినాల్లో మాకు ఒంటరిగా అక్కడ ఉండేవాడు, చిట్టడి ఉండేది. సాయంకాలం ఒంటరిగా వెళ్ళేవాడిని, ఒక చెట్టు కింద కూర్చొని ఒక గంట సేపు ప్రార్థన చేసుకొని వచ్చేవాడిని. వస్తూ వస్తూ ఉంటే ఎవరన్నా ఆడపిల్ల ఇటు వస్తూ ఉండేవాడు, నా ఎదురుగా వస్తుండేవాడు. నాయన ఈ ప్రభా ఈ అమ్మాయి ఇటు వస్తుందని ఈ దారి తప్పించుకొని ఆ దారిని వెళ్ళేవాడు. ఒకసారి ఆలోచించండి, ఎలా ఉందో మా సమయం ఎలాగుందో మీ సమయం ఎలా ఉందో ఒకసారి చూడండి. విశ్వాసులు అంటే ఎలా ఉండాలో చూడండి. ఏమైంది? ఆ ఎదురు పోతే ఏమైంది? అమ్మాయిని చూసుకొని పోతే ఏమైంది? అబ్బాయిని చూసుకొని పోతే ఏంటంటే లోనున్నటువంటి ఆ శక్తి అలాంటిది, లోనున్నటువంటి శక్తి అలాంటిది. ఒక ఈ మార్గంలో అమ్మాయి వస్తుందంటే ఈ మార్గంలో తప్పించుకొని పోయేవాళ్ళమి. ఎందుకంటే ఆ బలమైనటువంటి యొక్క శక్తి ప్రార్థన శక్తి. గంట సేపు ఎందుకు నేను అడవిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాను? మరి ఎందుకు? మరి అందరిలాగా చూసుకోవడానికి కొరకేనా ఆ ప్రార్థనా శక్తి? అందుకనే మనం నేర్చుకోవాల్సినటువంటి ఏంటంటే ప్రార్థన ద్వారా మన మధ్యలోకి ఏం తీసుకొస్తాడు చెప్పండి? దేవుడు ఆనందం తీసుకొస్తాడు. మరొక మాట ఏముంది దానిలో, అందులోనే నిష్కపటమైన హృదయము. ఏ హృదయం అండి? ఏ హృదయం చెప్పండి? ఈరోజు అందరికీ కపటమే కపటం. ఎంత కపటమో విశ్వాసులకి, విశ్వాసులు కాని వాళ్ళకి కాదు. వాడు చెప్తారు, వాడు చేస్తారు, ఒకటంటారు, ఇంకోటి అంటారు. కపటం అనేది ఉండకూడదు, యథార్థత ఉండాలా క్రైస్తత్వంలో. యథార్థవంతులు. అందుకని అంటాడు, యథార్థవంతులు ఉన్నారేమోనని దేవుని యొక్క ఆత్మ వెతుకుతూ ఉంటారట. యథార్థవంతులను బలపరిచేదానికి ఆయన ఆత్మ సంచరిస్తూ ఉంటుందంట. ఒక్కడన్నా యథార్థంగా కనబడుతున్నాడా? మనం యథార్థంగా ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ మనల్ని బలపరుస్తుంది. ఎక్కడ మనం బలహీనమైపోతున్నాం అక్కడ బలపరుస్తుంది. అందుకని ప్రియులారా, ఆ వచన ప్రకారము ఆనందం అన్నది నిష్కపటమైన హృదయాలు ఉండాలా. సంఘం అంటే ఎలా ఉండాలమ్మా?
కపటంగా ఉండకూడదు. ఒక సహోదరుడు ఇంకో సహోదరుడు అంటే ఏముంది బ్రదర్, అందులో ఏముంది అనేటట్టుగా ఉండాలా. నన్ను అంటావా, నన్ను అంటావా, మౌనంగా పైన ప్రైజ్లాడు అంటాడు, పైన సమయం చూసుకుంటా ఉంటాడు. ఒక సహోదరి కూడా అంతే, ఏమైనా వేరే వాళ్ళు ఒక చిన్న మాట అన్నారనుకో, ఓ నన్ను ఇలాగా అన్నావా, నన్ను ఇలాగా అన్నావా, బాధపడతా. బాధపడవలసిన అవసరం లేదు. నిష్కపటమైన హృదయంలో ప్రేమ ఉంటుంది. నిష్కపటమైన హృదయంలో ప్రేమ ఉంటుంది. మనము మానవుల వైపు చూసినప్పుడు అందరిలో తప్పులు కనబడుతూనే ఉంటాయి. బాగా అర్థమైందా? మనము మానవులందరూ చూసినప్పుడు అందరిలో కూడా తప్పు కనపడుతూ ఉంటాయి. కానీ యేసయ్య మనం చూసినప్పుడు మనలో ఒక తప్పు కూడా కనపడతాం. దేవుడు మనం చూసినప్పుడు ఒక తప్పు కూడా కనపడదు. ఎందుకు? తండ్రి ప్రేమ, సృష్టికర్త ప్రేమ, ఆయన జీవం పోసాడు, ఆయన రూపురేఖలు మనకిచ్చాడు, ఆ ప్రేమ అంత గొప్ప ప్రేమ మనకిచ్చాడు. కాబట్టి ప్రియులారా అర్థం చేసుకోండి మనం. కాబట్టి ప్రార్థన యొక్క శక్తి ఏం తీసుకొస్తుందంటే సంఘంలోకి ఏం తీసుకొస్తుంది చెప్పండి? ఆనందం తీసుకొస్తున్నది. రెండవది నిష్కపటమైన హృదయం తీసుకొస్తున్నది. మూడవది మర్చిపోయినారా? భయం తీసుకొస్తున్నది. నాలుగవది ఐక్యత తీసుకొస్తున్నది. నాలుగు విషయాలు చెప్తూ వచ్చాను ఇప్పుడు ప్రార్థన కొరకనే విషయాలు. ఏమని ఉంది పైన? ప్రార్థన చేయడందు ఎడతెగక ఉన్నారట. ప్రార్థన చేత ఎడతెగకుంటే వారు రావాల్సినటువంటిది మొదటి లక్షణం ఏంటి? చూడండి, ఆలస్యంగా వచ్చిన వాళ్ళు కూడానండి. మొదటి లక్ష్యం ఏంటి చెప్పండి? భయము కలిగెను. దేవుని వాక్యం అంటే భయం ఉండాలా, దేవుని సన్నిధి అంటే భయం ఉండాలా. కాబట్టి ప్రియులారా, దేవునికి భయపడాలా, అప్పుడు ఆశీర్వాదం వెంటనే ఉంటుంది. దేవునికి భయపడపోతే దేవుని యొక్క ఆశీర్వాదం అక్కడ ఉండదు. అందుకనే ఇలాంటి యొక్క లక్షణాలు రావాలని మన యొక్క ప్రార్థనలో ఉండాలి. మన ప్రార్థనలు ఏమేమి రావాలా? ప్రభువా, నీ సంఘంలోకి ఈ ప్రార్థన ద్వారా భయము రావాలయ్యా. నీ సంఘంలోకి, నీ బిడ్డల్లోకి ఈ ప్రార్థన ద్వారా ఏం రావాలా? సూచక్రియలు జరగాల, అద్భుతాలు జరగాల. ప్రతి కుటుంబంలో, ప్రతి ఒక్క వ్యక్తి విషయంలో ఈ ప్రార్థన ద్వారా మాలో ఉన్నటువంటి ఐక్యత రావాలా ప్రభువా. మేమందరం ఒకటిగా ఉండాలా, ఒక మనసుతో మనం ఉండాలా. తర్వాత ఈ ప్రార్థన ద్వారా మేమందరము కూడా ఆనందంగా ఉండాలి ప్రభువా. ఏడుస్తూ కాదు, దిగులు పడుతూ కాదు, చింతపడుతూ కాదు, మేమందరం ఆనందంగా ఉండాలా. మరి ఒక విషయం చెప్పాను, ప్రతి ఒక్కరి అవసరత తీర్చబడుతూ వచ్చింది. ఎవరెవరు అక్కర కొలది వాళ్ళలో ఉన్న త్యాగం చూడండి. అయ్యో, ఈ సహోదరి కష్టంలో ఉన్నారు, ఈ సహోదరి ఈ కష్టంలో ఉన్నారు, వారికి ఏ రకంగానే సహాయపడగలనని అలాంటి భావన నీకు రావాలంటే సంఘములో అలాంటి ప్రార్థన జరగాలి.
అప్పుడు మాత్రమే దేవుడు తన కార్యాలు చేస్తూ వచ్చాడు. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ మరొక విషయాన్ని కూడా చూసుకుందాం ముగింపుకు ముందు. అక్కడ ఉన్న మాటను చూసినట్లయితే 47వ వచనంలో ఏముందంటే, ప్రభు రక్షణ పొందుతున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. రక్షణ కార్యము కొనసాగించాల, రక్షణ కార్యం జరిగించాలి అన్నప్పుడు అక్కడ ఎడతెగక ప్రార్థన ఉండాల. చాలా మన యొక్క రక్షణ కార్యాలు ఎందుకు జరగలేకపోతున్నాయి? నూతన ఆత్మలు మందిరానికి ఎందుకు రాపోతుంది? పాడిందే పాడురా పాసిపల దాసుడా అన్నట్టుగా వచ్చిన వాడమే రావడం, వచ్చిన వాడమే పోవడమేనా? నూతన ఆత్మలు రావాలంటే ప్రార్థన ద్వారా. దైవజనుడు భక్త్ సింగ్ గారు మరి అనేక స్థలాలకి వెళ్ళి ఆయన మొదటిగా చేసే పని ఏంటంటాడు, మోకాళ్ళు ఆ ప్రాంతంలో ప్రార్థన చేసేవాడు. ఇళ్ళను కూడా దర్శించేవాడు కాదు, జనాలకి వెళ్ళి వాక్యం కూడా చెప్పించేవాడు కాదు. కొన్ని దినాలుగా ప్రాంతం కొరకై మోకాళ్ళని ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేకులు కదిలించి దగ్గర నడిపించిందట. ఎంత ఆశ్చర్యకరం, ఒకసారి ఆలోచించేయండి ప్రియులారా. ఆయన ప్రార్థన ఎక్కడెక్కడ ఉన్నారో, ఇక్కడ నిజమైనటువంటి ప్రార్థన జరుగుతుంటే, భారమైనటువంటి ప్రార్థన జరుగుతుంటే, బాధ్యత కలిగినటువంటి ప్రార్థన జరుగుతుంటే, ఆత్మ సంబంధమైనటువంటి ప్రార్థన జరుగుతుంటే, ముత్యాలరెడ్డి నగర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కదిలించబడాల. అది నిజమైనటువంటి యొక్క ప్రార్థనకు గుర్తు. అలాంటి యొక్క ప్రార్థన మనం చేయాలి ప్రియులారా. అందుకనే మాట రాయబడుతూ వచ్చింది. ఏమని ఉందంటే, అనుదినము ఏం జరుగుతుంది అక్కడ వారి మధ్యలో చెప్పండి? అనుదినం ఏం జరుగుతుంది? రక్షణ కార్యం జరుగుతున్నది. ఎంత గొప్ప సంగతి, ఎంత ఆశ్చర్యమైన సంగతి. అనుదినం రక్షణ కార్యమే. అనుదినం ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. మేము రామన్నపేటలో ఉన్నప్పుడు ఈ వాక్యం నెరవేరుస్తూ వచ్చింది. ప్రతిరోజు ఉదయం 10:30 నుంచి 12:30 1 గంట దాకా ప్రార్థన చేస్తుండేవాళ్ళం గాంధీ బొమ్మ సందులో ఉన్నప్పుడు. అనుదినము ఒకరు కొత్త వాళ్ళు వచ్చేవాళ్ళు అక్కడికి, ఒక సమస్య తీసుకొని వచ్చేవాళ్ళు. వాళ్ళు ఎవరో మాకు తెలియనే తెలియదు. ఆ సమస్య పోవడంతోనే వాళ్ళు వెళ్ళి ఇంకొకరు చెప్పేవాళ్ళు, వాళ్ళు ఏళ్ళని తీసుకొని వచ్చేవాళ్ళు, వాళ్ళు వెళ్ళిన వాళ్ళు ఇంకొక వేరే వాళ్ళు చెప్పేవాళ్ళు, వాళ్ళు ఇక్కడ చెప్పేవాళ్ళు. మాకు తెలియనటువంటి వాళ్ళని ఆ రామన్నపేటలోని దాదాపు 10 కుటుంబాలు మా దగ్గరికి వచ్చింది ప్రార్థన చేసుకోవడానికి, మా రామన్నపేటలో ఉన్నప్పుడే. ఎందుకంటే ఆ దినాల్లో ఉన్న ప్రార్థన ఇప్పుడు లేదు, ఆగిపోయిన పరిస్థితులను బట్టి మళ్ళీ మనం కొనసాగించాలి వాటిని. మరి బావులన్నీ పూడిపోయినవి, వాటిని త్రవ్వాలా, మళ్ళా నీళ్లు పడాలి అక్కడ. అనేకుల యొక్క దాహం తీర్చబడాలంటే ఫిలిష్తీయులు పూడ్చిన రీతిగా శైతానుడు పూడ్చివేశాడు అనేకుల జీవితాలు, కుటుంబాలను. వాటిలోకి తిరిగి ఆ యొక్క జీవం రావాలి అంటే తిరిగి మనం వాళ్ళ కొరకై భారంగా ప్రార్థించాలి. అందుకని చెప్తూ వచ్చారు ఇక్కడ, ఆ యొక్క కార్యం జరగాలి అన్నప్పుడు చివరిగా మాట చూసుకొని ప్రార్థనలకు వెళదాం. ఏముందో చూడండి అక్కడ. వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పగా కూడుకొనుచు. ఆ మాటను గుర్తుపెట్టుకుందాం. చివరిగా వారు ఏం చేస్తున్నారంట?
వారు విశ్వసించిన వారు అందరూ ఎక్కడికి వెళ్తున్నారంటమ్మా? మార్కెట్కి వెళ్తున్నారా? ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి? విశ్వసించిన వారు దేవాలయంలోకి వెళ్తున్నారు. అవకాశం ఉన్నవారు, రక్షించబడినటువంటి వారు, మరి ఆఫీసులకు పోకుండా ఉండేటటువంటి వారు, మన పనులు మనం చేసుకొని ఎప్పుడెప్పుడు దేవాలయంలోకి వెళతానా, ఎప్పుడెప్పుడు దేవుని సన్నిధి నేను అనుభవిస్తానా, ఎప్పుడెప్పుడు దేవ దర్శనాన్ని నేను పొందుతానా, ఆయనకు నేను ఇప్పుడు ప్రీతికరమైన బిడ్డగా ఉంటానా, ఆశ మనలోకి రావాలి. రావాలంటే అనుదినము ప్రార్థన మనం ప్రారంభించాలా. ఇంతకుముందు మనకు చైన్ ప్రేయర్ అని ఉండేది, మీకు తెలుసు. ఉదయం 6 గంటలైతే సాయంకాలం 12, మరి రాత్రి 12 గంటల దాకా చేస్తూ ఉండేవాళ్ళం. అక్కడ మనం ఆ పార్క్ దగ్గర ఇల్లు అక్కడ ఉన్నప్పుడు గంట గంటకు ఇద్దరిద్దరు లెక్కన వచ్చి ప్రార్థన చేస్తుండేవారు. ఉదయం నుంచి సాయంకాలం వరకు కంటిన్యూగా ప్రార్థన జరుగుతూ ఉన్నది. ఏది రోజున ప్రార్థనలు ఆరిపోతున్నాయి, ఆత్మలు, రక్షణ కార్యం జరగటం లేదు, బలహీనమైపోతున్నాము, ఆదివారం క్రైస్తులైపోతున్నాం. అందుకనే ఎవరు నిజంగా ప్రార్థనలో ఏకీభవిస్తారో, ఇలాంటి యొక్క ప్రార్థన చేస్తారో ఏడంతల ఆశీర్వాదం నేను చెప్పాను ఇప్పుడు మీకు. చూడండి, మొదటి ఆశీర్వాదం చెప్తున్నాను. క్లోజింగ్గా ఈ మాటలు చెప్పేసి ముగిస్తున్నాను, ప్రార్థనలోకి వెళ్ళిపోతాము. అపోస్తలుల కార్యం 2వ అధ్యాయము 42వ వచనం మనం చదువుకున్న మాట, ప్రార్థన చేయటందు ఎలాగున్నారంటే వాళ్ళు ఎడతెగక ఉన్నారు. ఎడతెగడం అంటే ఏంటి? వ్యక్తిగతంగా నీ ప్రార్థన తెగిపోకూడదు, కుటుంబముగా నీ ప్రార్థన తెగిపోకూడదు, సంఘముగా నీ ప్రార్థన తెగిపోకూడదు. తెగిపోయిందా ఏడంతల ఆశీర్వాదం పోగొట్టుకున్నట్టే, ఏడంతల ఆశీర్వాదం పోగొట్టుకున్నట్టే. మొదటి ఆశీర్వాదం ఏమొచ్చిందో చూడండి. అప్పుడు ప్రతి వానికి ఏం కలిగింది చెప్పండి? ఏం కలిగింది చెప్పడం లే. ఏం కలిగింది? భయం కలిగింది. కొంతమందికేనా? అందరికా? ప్రతి ఒక్కరికి. కాబట్టి సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి భయము కలగాలని మనం ప్రార్థించాలి. మూడగా మీరు ప్రార్థన చేయవలసిన అంశాలు అది గుర్తుపెట్టుకోండి. ప్రభువా, మా సంఘములో ఉన్న ప్రతి ఒక్క యవనస్తుడు, మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సహోదరు సహోదరి నీవంటే భయం కలిగి ఉండాలా, నీవంటే భయం కలిగి ఉండాలా. దాని తర్వాత ఏం చెప్పాను? భయం గల వాళ్ళకి ఏం ఆశీర్వాదం ఉంది? యెహోవా యందు భయభక్తులు గల వారికి ఆయన ఏమన్నాడు? ఆశీర్వదించబడదన్నాడు కదా. నీకు ఎప్పుడైతే ఆ భయం ఉంటుందో ఆశీర్వాదం నీ అంటుంటుంది. దేవుడు అంటే నీకు భయం లేకపోతే ఆశీర్వాదం నీకు ఎలాగొస్తుంది? ఆయన సన్నిధికి సకాలంలోకి మనం వెళ్ళాలా, ఆయన సమయాన్ని ఆయనకి ఇవ్వాలా, ఆయన భాగాలను నమ్మకంగా ఉండాలా, ఆయన పరిచర్యాన్ని నమ్మకంగా ఉండాలా, ఆయన సేవలు ఆయన మంచిగా మనకిచ్చిన దానిలో నమ్మకంగా ఉంటే దేవుడు ఎంతో సంతోషించి పరలోకం నుంచి ఆశీర్వాదాలు మన తల మీద శాంతి, సమాధానము, తృప్తి, ఆనందము, కొరత అనేది లేకుండా చేస్తాడు.
రెండవదిగా వారి మధ్యలో సూచక్రియ చేయడం మొదలుపెట్టాడు. మనం అనుకోని కార్యాలు జరిగిపోతాయి. మన బిడ్డలకైనా, మన కుటుంబంలోనైనా, మన భార్యలోనైనా, మన భర్తల్లోనైనా, మన బంధువుల్లోనైనా మనం అనుకోవచ్చు వీడి రక్షణ పొందలేరు, వీరి వల్ల కాదు అనుకోవచ్చు మనం. కానీ గుర్తుంచుకోనండి, ఒకనొక దినం వస్తుంది, తప్పనిసరిగా ప్రభు అద్భుతమైన కార్యం చేస్తాడు. ఎప్పుడు అనుకోము, అరే వీళ్ళు రక్షించబడతారని నేను ఎప్పుడు అనుకోలేదే, మరి ఎలాగెలా జరిగిపోయింది? చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. కొన్ని సంవత్సరాల క్రిందట మన సహవాసంకి వచ్చినటువంటి కొంతమంది మరి ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయినారు. ఆ తర్వాత వారికి ఎందుకు జ్ఞాపకం వచ్చిందో తెలియదు. మరి ఇటీవల కాలంలో వారు ప్రయాణం చేసేంత దూరాన్ని నుంచి వచ్చి, అంకుల్ గారు మీరు మా కొరకే చేసిన ప్రార్థన బట్టి నాకు ఉద్యోగం రావడమే కాదు, ప్రమోషన్ కూడా వచ్చింది, అందుకొరకే మీ ద్వారా మళ్ళీ ప్రార్థన చేసుకొని ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చాము అంకులు అని అన్నారు. గిఫ్ట్ తర్వాతగా నాకు ఎంత సంతోషమైంది తెలిసినా, మన ప్రార్థన వ్యర్థం కాదు, మన ప్రార్థన వ్యర్థం కాదు. మీ ఆహారం నీళ్ళ మీద వేయము, వెంటనే కనబడుతుందని చెప్పాడా? చాలా దినాలైన తర్వాత అలాగ ప్రార్థించాలా. ముత్యాలరెడ్డి నగర్లో కార్యాలు జరగాల, అద్భుతమైన కార్యాలు జరగాల, ఆశ్చర్యమైన కార్యాలు జరగాల, అనుకున్నటువంటి కార్యాలు, ఊహించినటువంటి కార్యాలు జరిగి తీరాలి అంతే. మనుషుల వైపు మనం చూడవలసిన పని లేదు, పరిస్థితుల వైపు మనం చూడవలసిన పని లేదు, ఏ విషయాల వైపు మనం చూడవలసిన పని లేదు. మన కుటుంబాల్లో ఇప్పుడు తర్వాత ఏం చెప్పాము? అంతేకాదు, వారి మధ్యలో దేవుడు ఆనందం పెట్టాడు. సంఘంలో సంతోషం ఉండాలి. ఎప్పుడు ఏడుపులు ఉంటే ఎలాగో, ఎప్పుడు కొట్లాట్లు తగాదులు ఉంటే ఎలాగో, ఎప్పుడు ఒకరినొకరు విమర్శించుకుంటుంటే ఎలాగో, అలాంటి ఆఫ్ చేసుకుందా. మనం అందరూ మన సంఘాల్లో మనం అంటే మనం పర్వాలేదు అనుకోండి, మన సంఘాన్ని గురించి వేరే కొన్ని సంఘాలు ఉన్నాయి ఎలాగా. అందుకని ప్రియులారా, ఆనందము మళ్ళీ ఏమవ్వాలా? వాళ్ళ హృదయాల్లో నిష్కపటమైన హృదయాలు ఉండాలి, కపటమైన హృదయాలు కాదు. ఎందుకంటే అంకుల్ చేస్తానంటే చేయాలా, చేయనంటే చేయను అంతే. బ్రదర్ చేస్తానంటే చేయాలా, చేయనంటే చేయను. నేనైనా నీవైనా మనం ఎవరైనా, ఇది ప్రభు పని, దేవుని యొక్క ఇంటి పని, దేవుని యొక్క పనులు మనం చేస్తున్నాం, దైవ సేవకులు మనం చేస్తున్నాం. ఆయన అన్నాడు, మీరు చేసిన ప్రతి పనికి ఇదిగో నా దగ్గర ఏమున్నది? జీతం ఉన్నది. ఆ జీతాన్ని మనం పొందుకుంటాం. అది మన యొక్క నిరీక్షణ, అది యొక్క ఆశ. దాని కొరకే మనం పోరాడుతూ వచ్చాం. ఆ తర్వాత ఏముంది? అనుదినం ఏం జరిగింది వారి మధ్యలో? ఏం జరిగింది వారి మధ్యలో? అనుదినం వారి మధ్యలో ఏం జరిగింది? రక్షణ కార్యం జరుగుతూ వచ్చింది.
కాబట్టి రక్షించబడాలా ముత్యాలరెడ్డి నగరాలు. ఇంతకుముందు అంతా కూడా నేను కొర్రిపాడు, నాయుడుపేట, లక్ష్మీపురము, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి గుజ్జనగొళ్ళ, అదే ఆ యొక్క విజయనగరం, వికాస్ నగరం, రాజేంద్ర నగరం, ఆ ప్రాంతాల పేర్లు పెట్టి ప్రార్థన చేసేవాడిని బ్రాడీపేట వరకు. ఇప్పుడు వచ్చినప్పటి నుంచి నేను ముత్యాల నగరం, నగరాలు మొదలుకొని గోరంట్ల నుండి ఇటువైపున భరతపేట, ఆ తర్వాత శ్రీనగరం, ఈ ప్రాంతాలన్నింటి కొరకే ప్రార్థన ప్రారంభించాను. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా వాక్యం వర్ధిల్లాల, కార్యాలు జరగాల, అద్భుతాలు జరగాల. స్థలం మనకు జరగ, ఈ స్థలం మనకు సరిపోదు, పెద్ద స్థలం దేవుడు ఇవ్వాలా, అదే అద్భుతం అంటే. పెద్ద మందిరాన్ని మనం అనుకోని రీతిలో కట్టుకోవాలా, అదే అద్భుతం అంటే. అది జరగాలంటే ఎడతెగక మనం ఏం చేయాలమ్మా? ప్రార్థించాలా. ప్రార్థనా ఫలితాల్లో ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. అందుకనే దైవ భయము కలిగి ఉండాలా, సంఘములని ప్రార్థించాలి, సంఘములో అందరూ ఆనందంగా ఉండాలని ప్రార్థించాలి, సంఘములందరూ నిష్కపటంగా ఉండాలని ప్రార్థించాలి, సంఘములో ఐక్యత ఉండాలని ప్రార్థించాలి, సంఘములో ఏ తక్కువ లేకుండా ఉండాలని ప్రార్థించాలి, సంఘములో ప్రతి ఒక్కరు కూడా ఆ రక్షణ కార్యం జరిగే నూతన ఆత్మలు వచ్చినట్లుగా మనం ప్రార్థించాలి. ప్రభు చిత్తమైతే ప్రభు మనకిచ్చిన శక్తి కొలది కొంతమంది ప్రేరేపించబడి వారు ఎలాగా అనుదినము ప్రార్థిస్తూ వచ్చారో మనం కూడా కొంతమంది మీ సమయం తీసుకొని అనుదినం ప్రార్థించడానికి ప్రయత్నం చేద్దాం. అనుదినం దేవాలయంలో తప్పక కూడుకుంటూ వచ్చినారట. దేవాలయం మనకు ఇచ్చాడు, చిన్న దేవాలయాన్ని దేవుడు మనకు. తప్పక కూడుకుందాం, ఒక గంట చాలు. అది చైన్ ప్రేయర్ లాగా ప్రతిరోజు ఒక గంట సమయం ఉన్న వారు వచ్చి ప్రార్థన చేసుకోవడం ద్వారా తత్ఫలితాలు మనం అద్భుతాలు చూస్తాం ప్రియులారా. రండి ప్రార్థనలకు వెళదాము. ఈ కొన్ని తలంపులు తీసుకొని భారంగా మనం ప్రార్థన చెప్పినటువంటి అంశాలే ముందు భారంగా ప్రార్థించండి. ఈ నామకార్థంగా ఉన్నారే ఆదివారం వరకు ముందు వారు మార్పు వరకై ప్రార్థన చేద్దాం. Hebron సంఘం అలాగ ఉండకూడదు. అలాగైతే మనం కూడా వేరే సంఘాల్లాగా అనిపోతారు. బలలో పాలు పొందేవారు, ఆరాధించేవారు తప్పనిసరిగా దేవుని యొక్క సన్నిధికి రావాలి. అవకాశం లేకుండా అనారోగ్య పరిస్థితిని బట్టి, దూర పరిస్థితిని బట్టి రాలేని వాళ్ళని ఎవరేమో చేయలేరు. అవకాశం ఉండి రాలేకపోతే మాత్రము వారు దేవునికి లెక్క అప్పగించాలి. అలాంటి వారికి అలాంటి ఉద్యమం రావాలంటే మనం భారంగా ప్రార్థించాలా. రెండు ప్రార్థనకు వెళ్ళిపోదాము. భారంగా ప్రార్థించండి. చెప్పిన అంశాల మీద భారంగా ప్రార్థించలేదో రెండు మూడు ముక్కలతోటి అట్లా కాకుండా భారంగా ప్రార్థించండి, క్లుప్తంగా ప్రార్థించండి, బిగ్గరగా ప్రార్థించండి. కొంతమంది ప్రార్థించి వెళ్ళిపోతున్నారు, అది చాలా తప్పు. అలాంటప్పుడు రావద్దు. మరి ఆడ అర్జెంటుగా ఏదన్నా ఉంటే వెళ్ళాల్సింది, కానీ అర్జెంటుగా లేకపోతే ఎవరు వెళ్ళకూడదు. ఎందుకంటే అక్కడ ఉన్నది ప్రజలందరూ ఆమెనని చెప్పాలనే మాట ఉన్నది. మోషే మాటలు చెప్తున్నప్పుడు ఇశ్రాయేలు జనాంగం అంతా ఏం చెప్పాలా? ఆమెనని. మీరు ప్రార్థన చేసినప్పుడు నేను ప్రార్థన చేస్తే ఆ అమ్మాయి ఆమెనంటే మిగతా వాళ్ళ సంఘం ఏంటి? ఆమెనంటే అర్థమైందంటే అది చెప్తున్నాను వినండి ముందు. ఆమెనంటే నేను చేసిన ప్రార్థన అంతా నువ్వు చేసేవాడు.
నేను చేసిన ప్రార్థన అంతా నువ్వు చేసేవని. నువ్వు ఆమెను చెప్పలేదంటే ఆయన చేసిన ప్రార్థనలో నేను ఏకీభవించినని. ఇంత లోతైన సత్యాలు ఉంటాయి బైబిల్ గ్రంథంలో. కాబట్టి మరీ తప్పనిసరైన పరిస్థితి అయితేనే మీరు ఉండాలి, కానీ సాధ్యమంత త్వరగానే మనం వెళ్ళిపోతాము. 8:15 అయిపోయింది. 9:15కి అంతా మన మీటింగ్ ఒక 1 అవర్ మాత్రమే ప్రార్థన సమయం ఇస్తున్నాము. ఈ 1 అవర్ ప్రార్థనలో గడుపుతాం. రండి, ప్రార్థనకు వెళ్ళిపోతాం. వెళ్ళెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. వెళ్ళెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. మొదలుపెట్టండి ప్రార్థన.
ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు. మీ యొక్క నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఇంతవరకు దేవుడు సంఘాల రోజుల్లో ప్రభావ మీ స్తుతిస్తున్నాం, పక్షాన్ని ప్రభావ చేసే సమయంలో ప్రభావ.